హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఈరోజైతే చే వీడియోస్ కోసం వెళ్తూ చిన్న journey అయితే చేస్తూ మీతో అయితే జనరల్గా అయితే నా యాటిట్యూడ్ కానీ మైండ్ సెట్ కానీ ఇంట్లో వాళ్ళతో నా డిస్కషన్ కానీ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే ఫన్నీగా అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఎలా ఉంటుంది అంటే నా వర్క్ వరకు నేనైతే పర్ఫెక్ట్గా చేసుకుంటూ ఉంటాను, హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేసి. అండ్ అలానే ఇష్టం లేని పని అనేది వన్ పర్సెంట్ కూడా ఫోకస్ పెట్టి చెయ్యలేను, అసలు ఇష్టపడను అని స్ట్రైట్ ఫార్వర్డ్ ఉన్నది ఉన్నట్టు అవతల వాళ్ళకి చెప్పేస్తాను తప్ప ఇంకా అది మైండ్లో పెట్టుకోవటం లేకపోతే మొహమాటానికి ఒప్పుకోవటం చేయటం ఇలాంటివి అయితే ఉండదు. తప్పుని తప్పని ఎవరైనా సరే, అది అమ్మ అవ్వచ్చు ఇంకొకళ్ళు అవ్వచ్చు, అది ఖండించేస్తాను అక్కడికి. అండ్ అలానే ఎవరైనా సరే చిన్న సాయం అని అడిగొస్తే నా వల్ల అయ్యిందైతే ఎంతవరకైనా చేస్తాను, లేదంటే లేదమ్మా అని చెప్పేస్తాను ఎవరికైనా. అండ్ ఆల్మోస్ట్ సోషలిజంగా సోషల్ వర్క్లో ఉండటానికి నేను అంబిషన్లు అయితే పెట్టుకున్నాను. అది నువ్వేమన్నా పెద్ద మదర్ తెరిస్తావా, నీ బిల్డప్ ఏంటని అయితే అనుకోవద్దండి. అది మా నాన్నగారి nature అంట, అది నాకు వచ్చి ఉంటుంది, అదైతే ఉంది. బట్ god గ్రేస్ అలాంటి వాళ్ళే మిస్యూజ్ చేసుకుని బీభత్సం చేసే వాళ్ళు ఉంటారు. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ అయితే వాళ్ళు ఏదైనా చిన్న కష్టం చెప్తే నా అంతటి నేనే హెల్ప్ కావాలా, అది చేద్దామా ఇది చేద్దామా అనే nature తో అయితే ఉండేదాన్ని. దానివల్ల అవతలకి వాళ్ళు తేలిగ్గా మాట్లాడుకోవడం, తీసేసి నాకేదో జరక్క చేసినట్టు ఇట్లా మాట్లాడుకోవటం, ఇలాంటివన్నీ విన్న తర్వాత మనం చేసే సహాయం అనేది మిస్యూజ్ అవ్వకూడదు అండ్ అలానే తేలిగ్గా చూడకూడదు. దానికి తగ్గ విలువ కావాలి అంటే అది చిన్నదైనా పెద్దదైనా వాళ్ళు మనల్ని అడగాలి. అది మాట సహాయమే కావచ్చు, పని సహాయమే కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. వాళ్ళు మనల్ని అడగాలి, మనం చెయ్యాలి, అప్పుడు దానికి విలువ ఉంటుంది. వాళ్ళు అడగకుండా మనం ఏం చెప్పినా ఏం చేసినా అది విలువ ఉండదు, తక్కువగానే తేలిగ్గా తీసి పడేస్తారు అనేది అయితే నాకు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ అర్థమైంది కొన్ని సిచ్యువేషన్స్ వల్ల. సో అప్పటి నుంచి జస్ట్ ఏది విన్నా ఏం చూసినా నా పని మీద తప్పించి వేరే దాని మీద ఏ కాన్సన్ట్రేషన్ నాకు ఉండదు అసలు. ఇంకా దేని గురించి ఆలోచించి ఈవెన్ నా ముందు ఒక శవం వెళ్ళినా సరే నాకు సంబంధం లేని విషయం, అది నా వరకు వస్తేనే అని అనుకుంటాను. ఇంకా ఇలా అయితే అయిపోయిందనమాట నా nature కానీ నా మైండ్ సెట్ కానీ. బట్ నా వరకు వచ్చి ఇదేమన్నా కావాలి, ఇదేమన్నా చేయగలవా అంటే ఆ నిమిషం నేను నిలబడాల్సి వస్తే నా పని పక్కన పెట్టుకునైనా నేను నిలబడే సిచ్యువేషన్ ఉంటుంది. ఏదైనా చేయగలిగిన వరకు నా వల్ల అయ్యిందైతే చేయడానికే ట్రై చేస్తాను. చేశాను అంటే అక్కడికి అది వదిలేస్తాను. నేను ఇచ్చేసాను అది చేశాను అని ఎవరికి చెప్పటం చేయటం ఇలాంటిది కూడా ఉండదు. ఎందుకంటే అమ్మ చెప్తూ ఉంటుంది, కుడి చేతితో చేసిన సాయం ఎడమ చేతికి కూడా తెలియకూడదు, ఎప్పుడన్నా ఏదైనా చేసినా అలా ఉండాలి అనే టైప్లో. సో ఇదైతే పర్సనల్ బ్లాగ్లో షేర్ చేసుకుంటున్నా. ప్లీజ్.